నంద్యాలలో మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి నివాసంలో ఘనంగా జననేత జగనన్న జన్మదిన వేడుకలు. అలాగే ఆదోనిలో ఘనంగా జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు. నంద్యాలలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జననేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, మాజీ market chairman P V Nagireddy, Y C P నేతలు, కార్యకర్తలు, అభిమానుల మధ్య ఘనంగా నిర్వహించడం జరిగింది. జన్మదిన వేడుకల్లో భాగంగా కేక్ కట్ చేసి రక్తదాన శిబిరం, I bank ను ఏర్పాటు చేశారు. వైసీపీ అభిమానులు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అలాగే కర్నూలు జిల్లా ఆదోనిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఆదివారం పండుగ వాతావరణంలో జరిగాయి. మాజీ ఎమ్మెల్యే వైఎస్ సాయిప్రసాద్ రెడ్డి నివాసం పార్టీ శ్రేణుల కోలాహలంతో సందడిగా మారింది. ఈ సందర్భంగా సాయిప్రసాద్ రెడ్డి గారు కార్యకర్తలు, అభిమానుల జైత్ర యాత్రల మధ్య కేక్ కట్ చేసి జగనన్నకు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు జననేత ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం అంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుల యొక్క ఇంట్లో పుట్టినరోజు కార్యక్రమం లాగా ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరి గతంలో కూడా చూసినారు, జగనన్న కోసం వరల్డ్ రికార్డును కూడా నెలకొల్పిన విషయం కూడా మీకు తెలుసు. మరి ఈ రోజు ప్రతి నియోజకవర్గంలో కూడా స్వచ్ఛందంగా కార్యకర్తల నడుమ ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క చోట సేవా భావంతో ప్రజలకి ఉపయోగపడాలని చెప్పేసి రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం అయితేనేమి, ముఖ్యంగా నంద్యాలలో పరివర్తన సెంటర్ అని చెప్పేసి చిన్నపిల్లలకి సంబంధించినటువంటి ఎయిడ్స్ ఉన్నటువంటి పిల్లల కోసం ఏర్పాటు చేసినటువంటి అక్కడ కూడా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇంట్లో కుటుంబ సభ్యుడి మాదిరిగా జగనన్న ప్రతి కుటుంబ సభ్యుడికి, ప్రతి ఒక్క కుటుంబానికి ఆదుకున్న విషయం తెలుసు. మరి అందుకనే ఈ రోజు ఎక్కడ చూసినా సరే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు ఆయన పుట్టినరోజు జరుపుకోవడం నిజంగా చాలా సంతోషకరం. ఆ భగవంతుడు ఆశీస్సులు ఆయనకి నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పేసి, మంచి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి, మరొకసారి మన ఆంధ్ర రాష్ట్రాన్ని సుపరిపాలన వైపు తీసుకెళ్లడానికి ఆయన మరొకసారి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం కల్పించాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఏదున్నా ప్రతి పేదవాడికి అన్ని రకాలుగా విద్య అందాలని చెప్పేసి, వైద్యం అందాలని చెప్పేసి రాష్ట్రంలో పదిహేడు కాలేజీలు తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. వీళ్ళు ఎంతసేపు ఉన్నా తెచ్చిన మెడికల్ కాలేజీని కూడా ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి ఆలోచనతో ఈరోజు పనిచేస్తా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం దా దోచుకొని దాచుకునే ప్రయత్నం చేస్తా ఉంది, కానీ పేదలకి విద్యా వైద్యం అందిస్తున్న ఆలోచన వాళ్ళకి లేదు. ఎంతసేపు ఉన్న మాయ మాటలతోనే మభ్యపెట్టి మోసం చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో కనపడతా ఉంది. దాదాపుగా పద్దెనిమిది నెలలు అవుతా ఉన్నా కూడా ఏ అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఏ విధంగా కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చే విషయంలో కానీ ఎక్కడా కూడా జరగడం లేదని చెప్పేసి కూడా మనందరూ తెలుసు. గతంలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయో మనంతా తెలుసు. సీపోర్ట్లు కానీ, తర్వాత హార్బర్లు కానీ, నాడు నేడు కింద స్కూళ్ళు కానీ, నాడు నేడు హాస్పిటల్ కానీ, ఉన్నంతలో కానీ అందరికీ కరోనా వచ్చినప్పుడు అన్ని వసతులతో ప్రజలు కాపాడే విషయంలో కానీ, ఆ విధంగా ఇచ్చిన వాటిని నెరవేర్చుకుంటూ అందరికీ ఇచ్చిన వాటిని నెరవేర్చుకోవడం విషయంలో కానీ, ఏ రకంగా చూసినా కూడా ఆయన పనిచేయడం జరిగిన పరిస్థితి ఉంది. వాళ్ళు ఏ విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో పదకొండు సీట్లు వచ్చినా తెలియదు, కానీ ఏదున్నా ప్రజల మద్దతు ఉన్నా కూడా మన పదకొండు సీట్లకే పరిమితమైందంటే ఏదో దీంట్లోన ఏదో జరిగిందని చెప్పేసి కూడా మాట బయటకు వచ్చిన వాస్తవం కూడా ఉంది. దాదాపుగా నలభై ఎనిమిది లక్షల ఓట్లని వాళ్ళు చేశారని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏమన్నా కూడా ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి అయినా చేయలేడు, మనమైనా ఏం చేయలేము.
ఏదన్నా అలాంటి పరిస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండేళ్లుగా ఏ విధంగా పరిపాలించడం మనం చూస్తా ఉన్నాం. ఒకటి సోషల్ మీడియా మీద అత్యాచారాలు, సోషల్ మీడియా మీద కేసులు, మా మర్డర్లు, అరాచకాలు, రాష్ట్రమంతా కూడా ఇదే ఉంది. కానీ ఎక్కడ కూడా ప్రజలకు మేలు చేస్తామనే విషయాలు కనపడటంలే. అయినా ధైర్యంగా మన పార్టీ కార్యకర్తలు, నాయకులు, అన్ని వర్గాల వారు కూడా ధైర్యంగా ముందుకొచ్చి ఈరోజు బాగా పనిచేస్తా ఉన్న పరిస్థితులు కనపడతా ఉంది. అంటే మేము మా ఇంట్లో మేము తింటాం, మేము ఎవరికి భయపడే పరిస్థితి లేదు, మా అభిమానాన్ని మేము వదులుకునే పరిస్థితి లేదనే విషయంలో ఈరోజు ముందు వస్తున్నటువంటి పరిస్థితి ప్రజలంతా కూడా.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.